Welcome to my channel, Ramalingam YouTube channel. Bro, ప్రతి ఒక్కరు మన ఛానల్ చూడాలనుకుంటే ప్రతి ఒక్కరు Ramalingam యూట్యూబ్ ఛానల్ అని కొడితే వచ్చేస్తుంది యూట్యూబ్లో. ప్రతి ఒక్కరు చూడండి. ఇంకా అలాగే ఇక్కడ మన చందు, చందు చెప్పు, మాట్లాడు ఫ్రెండ్స్తోని. ఎక్కడ పోతున్నావో చెప్పు మన ఫ్రెండ్స్కు. చెప్పు.
మంత్రాలయంకి.
రాఘవేంద్ర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తామని చెప్పు.
రాఘవేంద్ర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం.
దండం పెట్టుకో. బ్రో, ఇప్పుడు మనం వచ్చేసి మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి వెళ్తున్నాం అనమాట. అక్కడ వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వద్దాం. ఎందుకంటే ఈరోజు వర్షం పడుతున్న కారణంగా కొద్దిగా వర్క్ అయితే మనకు లేదు. అందుకోసం ఇంటి దగ్గర ఉండి ఏం చేద్దామని ఇంకా మంత్రాలయం వెళ్దామని ఫిక్స్ అయినాం ఫ్యామిలీతోని. అక్కడ చిన్నాడు ఉన్నాడు. అలాగే బైక్ వేసుకొని అందరమే వెళ్ళి మంత్రాలయాన్ని చూసి వద్దాం రండి బ్రో. హీరో ఓకే తీరా మరసంగుండు మీరు, మరసంగుండు.
చినుకులపై పరుగులు తీయ ఉరకలు.
వేసేయి, మనం వచ్చే వరకు ఇంకా తీరాకైతే చపాతీ వచ్చినా తింటదిలే, అంచారు తింటదిలే, అక్కడ వేసి పెట్టు.
అంచారు తింటదిలే.
ఎవరెవరు బయలుదేరుతున్నాం ఒకసారి చూపిస్తా చూడండి. ఏం లేదా? నువ్వు తినావా? నేను, చందు, చిన్న వాళ్ళ అమ్మ అందరం బయలుదేరుతున్నాం బ్రో. ఇదిగో. చాలా చెప్తాను. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి బయలుదేరుతున్నాం బ్రో. మంత్రాలయానికి వెళ్ళాలా? చాలా నీట్గా బయలుదేరుతున్నాం. ఇంకా వచ్చింది. కదా? బంద్ చేసేయ్, బంద్ చేసేయ్, బంద్ చేసేయ్. ఇప్పుడు మంత్రాలయం వెళ్తూ వెళ్తూ నాగలదిన్నె బుర్జి చూస్తున్నాం బ్రో. చందు, చందు ఈ గొంతులో ఉన్న దండ ఈ బ్రిడ్జి కాడ వేసుకేసి కొత్తది తీసుకుంటదంట. ఇంకా మంత్రాలయం వెళ్ళిన తర్వాత చందుకి మనం కొత్త దండ అయితే కొనియాలి. వేస్తావా చందు? ఓకే, వేసేయ్. చందక్క వేసిన దండ ఎట్ట పోయాను.
అదొక చిన్న
చందు ఇంకా అందరూ నాయన బుర్జు చూద్దాం ఎలా అన్నా కానీ అంటే సరేలే అని బుర్జు చూడడానికి వచ్చినాక చందు బుర్జు బాగుందా చెప్పు చందు.
బాగుంది, సూపర్ ఉంది.
ఆ? బాగుందా? సూపర్ ఉందా? చూడవచ్చా ఎవరైనా బుర్జి? ఆ బుర్జి చూడడానికి వచ్చినాము. అలాగే ఆడ చిన్నాడు వాళ్ళమ్మ ఆడ చూస్తున్నారు బుర్జిని. మేము ఇటువైపు వచ్చినాం.
మనం అటువైపు పోదాం.
చాలా సూపర్ ఉంది బ్రో బుర్జి చూస్తా ఒకసారి. ఇటువైపు నాగలు తిన్నా మన బండి వేసుకొని వచ్చినాం. ఇటువైపు వచ్చేసి ఇక్కడ తెలంగాణ బ్రో, ఇటువైపు ఆంధ్ర. చందు ఫామ్
నడపవా నువ్వు బండి కొంచెం?
మీరన్న నడపరు మరి. అమ్మా. మంత్రాలయం బయలుదేరుతున్నాం.
ఇటానా?
ఇట్టేంటికి ఇంగిట వాళ్ళ వెనుకోవాలా, మనం వెనక్కి వేట తిరిగిపోవాలా.
జరుగు జరుగు తిరువని ఎలా
మన నాగల్దిన్న బుర్జి పక్కనే మన సాయిబాబా టెంపుల్ ఉన్నట్టుంది. చాలా అద్భుతంగా చాలా నీట్గా ఉంది బ్రో టెంపుల్ అయితే సూపర్గా ఉంది. సాయిరామే ఉన్నాడు, షిరిడి సాయిరామ్. చాలా బాగుంది. టెంకాయ చెట్లు కానీ ఇవి కానీ చాలా అందంగా ఉంది బ్రో టెంపుల్ అయితే. ఇట్లా తిప్పినప్పుడు ఇక్కడ పైకి చూపి, ఇక్కడ తిప్పు, ఇట్లా తిప్పు, ఇక్కడ మనం ఎట్లా పోతే అట్లా తిప్పాలా, అట్లా అట్లా వేసింది చక్కగా. మేమైతే మంత్రాలయం వచ్చినాం.
మంత్రాలయం చూపిస్తున్నాం, అందరు చూడండి.
మంత్రాలయం చూస్తున్నాం, అందరు చూడండి. అంచెందు
జరిగిన
ఇప్పుడు నేను ఏట్లోకి వెళ్ళి స్నానం చేసి వస్తాము. స్నానం చేసి గుడికి దర్శనానికి వెళ్తాం. చందు ఉరుకుతుందంట, చందు ఉరుకు చూపిస్తా చందు. ఆడే ముక్కు, ఆడే ఉండు, ఆడే ఉండు. చందు ఇక్కడ చూడు. ఇప్పుడు నదిలో అయితే స్నానం చేద్దాం. చందే ఫస్ట్ మునుగుతా ఉంటుంది. చందు అక్కడ చూపిస్తాడేమో. దగ్గర రా.
లే, మునుగు చందు. నీట్గా మునుగు. లే. కిన్నగా, కిన్నగా, కిన్న మునుగు. చందు స్నానం చేస్తుంది. ఇంకా ఒక మునిగి, ఇంకా ఒక మునిగిస్తే పదలే. కిన్నగి డాన్స్ చేస్తుందిరా చందు. పండుగ. ఏవో మునుగు బాగా. చందు నీళ్ళల్లో ఆడుకుంటుంది, ఎంత బాగా ఆడుకుంటుందో చందక్క. అసలే. చందు ఆడుకుంటుంది, ఎంత బాగా ఆడుకుంటుందో నీళ్ళు. ఇట్ట, ఇట్ట కొట్టు, ఇట్ట. చందు బాగా ఆడుకుంటుందిరా. లే. చిన్నానికి భయమే లేదు, కొద్ది అంటే కొద్ది కూడా. ఇంత లేచిన నీళ్ళల్లో ఎంత నీట్గా స్నానం చేస్తాడు చిన్న. చాలా చాలా బాగా స్నానం చేస్తున్నాడు చిన్నవాడైతే.
అమ్మ, ఇది వద్దనేది, అందుకని మేము ఊపినా ఉన్నాం.
అంటే స్కూల్ లేనప్పుడల్లా వచ్చి బొట్లు పెడతావా చిన్న నువ్వు? ఆ?
ఎప్పుడో ఒకసారి వస్తే.
ఆ?
ఎప్పుడో ఒకసారి. దసరా.
ఈడ మన చిన్న బ్రోతోని స్కూల్ లేనప్పుడల్లా బొట్లు పెట్టడానికి వస్తానన్నమాట మన మంత్రాలయంలో. ఈ చిన్న వంతో బొట్లు పెట్టించుకుందాం. ఓకే చిన్న, బొట్టు పెట్టు. అవునులే. నీట్గా పెట్టావా? ఓం నమః శివాయ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. పెట్టించుకో చిన్న నువ్వు. చందు పెట్టించుకో. అబ్బో, చందు ఫేర్ అండ్ లవ్లీ కూడా తెచ్చుకునింది. ఇటు వరకు ఫేర్ అండ్ లవ్లీ కొట్టుకుంటుంది. ఏం చందు, ఫేర్ అండ్ లవ్లీ ఇక్కడ దాకా తెచ్చుకో. లే చందు, ఇంటికాడ నుండి ఫేర్ అండ్ లవ్లీ తెచ్చుకునేది చూడు చందు అక్కయితే. కానీ చిన్న బాగా లే, చిన్న అనుకు బొట్టు పెట్టు. లే చిన్న, చూడు. నీటి పెట్టు మెద్దన. జా, చిన్నకు బాగా సరిపోయిందిరా బొట్టు. నీట్గా. పెట్టు చిన్న, ఎంత బాగా పెట్టాడు. పెట్టనా నీకు కూడా? ఇప్పుడు చందుకి పెడతాడా బొట్టు. పెట్టు చందు. టమలా. డీ, ఎంత బాగుందిరా. ఇడి. శ్రీ రాఘవేంద్రాయ నమః.
ఏం పేరు చిన్న నీ పేరు? శివనా? శివ అయితే మనకు అందరికి బొట్లు అయితే పెట్టినాడు, శ్రీ రాఘవేంద్ర స్వామి బొట్లు. ఇంకా నాకి చందుకు, చందు టాటా చెప్పు. అమ్మకు కూడా పెడతాను ఇప్పుడు వచ్చిన తర్వాత. ఇలా టాటా చెప్పు చందు, కూర్చో. మేము ఏటిగడ్డన ఉన్నాం బ్రో. ఇప్పుడే బట్టలు అయితే చేంజ్ చేసుకున్నాం. ఇంకా చిన్నాడు కూడా చేసుకున్నాడు బట్టలు. ఇంకా చిన్న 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 ఇక్కడ చూడు.
అన్న, ఏటి అవతల కదన్న మీ ఊరు?
కాదు, అక్కడ కాదు, మాది ఇక్కడ సి బెలగల్ దగ్గర చిన్న మా ఊరు. రా. మొక్కు, కింద మొక్కు. దర్శనం అయిపోయింది బ్రో 2 గంటలకి. కొద్ది ఒక 5 నిమిషాలు లేట్ అయింటే గుడి 2 గంటలకు మూతేసేవాళ్ళు. అలాగే చందు, అదిగో వాళ్ళ అమ్మ, చిన్న ఇట మళ్ళా చిన్నాడు. మేము ఇప్పుడే 2 గంటల దర్శనం అయింది బ్రో. నీట్గా చాలా మంచిగా అయితే దర్శనం అయింది. ఇక చందు, ఆ? ఒక్క 5 నిమిషాలు లేట్ అయింటే మళ్ళీ 4 గంటల వరకు వెయిట్ చేయాల్సి వస్తుండే బ్రో. ఇదిగో రాఘవేంద్ర స్వామి గోపురం చూపిస్తా, ఒకసారి చూడండి. మన రాఘవేంద్ర స్వామి గోపురం బ్రో. ఇలా ఉంది టెంపుల్. ఈ 17 నంబర్ కాన్నే మన స్వాముల వారు, స్వామివారి తీర్థము, అలాగే స్వామివారి అక్షింతలు వేస్తారనమాట, ఇస్తారు మనకి ఇక్కడే బ్రో. అవు, ఆ అక్షింతలు కూడా తీర్థం కూడా మనకు పోసేసినారు. ఇంకా మనం నెత్తి మీద వేసుకున్న గింజలు ఇదిగో నెత్తిలో ఉన్నాను చందు.
అమ్మా, ఇద్దరు, అమ్మా, ఒకరు వదిలిపెట్టమ్మా, ప్లీజ్. రే తమ్ముడు, ఫోన్ రా చిన్న.
అలా, అలా, అలా.
చందు, ఎంత బాగా బువ్వ తింటారే. పప్పు అన్నం కదా. ఆ? నీళ్ళు దోపేద్దునే సక్క వేడ తాగిపోచ్చిందు. తేవాలనా? నువ్వేవో. ఇల్లు చూడు ఎంత బాగా అన్నం పెట్టుకొని తింటున్నారు. ఇట్ట పెట్టుకొని తిను నువ్వు. కదా చిన్న, బాగుంది చిన్న అన్నం? ఆ? బ్రో, నేను కూడా అన్నం పెట్టుకొచ్చుకున్నా రాఘవేంద్ర స్వామిది. ప్రతి ఒక్కరు అన్నం తిందురండి బ్రో, అన్నం తింటున్నా. చందు, మీదే, మీరు తింటున్నారా? తిను, తిను చిన్న. ఉండిలా. ఇక్కడ మళ్ళండి. ఎటు ఇలా పడు. చందు, ఇట్ట మళ్ళు. ఇట్ట మళ్ళు. ఇట్ట మళ్ళీ చందు. ఇంకా చాలే ఇక్కడ మళ్ళీ. ఇప్పుడే అన్నం భోంచేసుకొని వస్తున్నాం బ్రో. చందు. చిన్న ప్రసాదం తీసుకురా. తీసి. తెస్తే ప్రసాదం. అంటే చెప్పి ప్రసాదం చెప్పి చిన్న. యా సంచి కొనుక్కొని నీట్ ఐడి తీ. అంటే ప్రసాదం తీ. తీ, ఉప్పు ఎట్టుంది చిన్న?
ఎంత ఇప్పుడు? రెండు
మరి. అంటే తీ. తీసి చూపి నీటి. రాఘవేంద్ర స్వామి ప్రసాదం కదా? పెట్టు. పెట్టు ఇంకా.
పయ్యా.
ప్రసాదం.
మూడే.
శ్రీ రాఘవేంద్రాయ నమః. పట్టు చిన్న, తీసుకో. పట్టుకో.
మళ్ళీ ప్రసాదానికి పంపించినారు. యా. మళ్ళీ ప్రసాదం వచ్చినా ఎన్ని ప్రసాదాలు. The phone run late అవుతుంది రన్ ఇంకా. ఏ మీ అమ్మకి, మీ అమ్మకి అదే ఒక ఏ ఎన్ని మాటలు బ్రో. ప్రసాదం అయితే దండి తీసుకున్నారు మన వాళ్ళు. మంత్రాలయం. ఏనుకో చిన్నమ్మంతా నీట్గా కనపడతాం. ఓకే బ్రో, ఇంకా ఊరికి దర్శనం అంతా రాఘవేంద్ర స్వామి చూసినాం. మన ఊరు దగ్గరే కాబట్టి వెంటనే వస్తుంటాం పోతుంటాం. బ్రో మంత్రాలయం నుంచి ఊరికి వెళ్తున్నాం బ్రో మేము. ఇంకా రోడ్డు చాలా అందంగా చాలా సూపర్గా ఉంది. చాలా సూపర్ రోడ్ బ్రో. మంత్రాలయానికి అయితే చాలా వ్యూ చాలా అందంగా చాలా బాగుంది. వెదరు అంతా పచ్చటి వరుమళ్ళు సైడ్లకి, అటు సైడ్ ఏటిగడ్డ అనమాట. ఈ వరుమళ్ళు కూడా ఎంత బాగున్నావో, ఎంత పచ్చగా ఎంత నీట్గా ఉన్నావో. చాలా పచ్చ పచ్చని పొలాలు అంతా. కొద్దిగా వర్షానికే కదా అది అడ్డం పడినది. ఆ? కొద్దిగా వర్షానికి అప్పుడప్పుడు అడ్డం పడింది కొద్ది కొద్దిగా. ఊరికి డాన్ డాన్ డాన్. వచ్చిందో మాట్లాడాలబ్బా, నువ్వు మాట్లాడు. నువ్వు నా పోటే నానే మాట్లాడితే ఏం బాగుంటుంది చెప్పు. నువ్వు కొద్దిగా మాట్లాడాలా సెల్ ఫోన్లో. చిన్న ఇట మళ్ళా చిన్న ఇక్కడ చూడు. చిన్న చిన్న ఆడాలి అన్న. చిన్న ఇట మళ్ళీ అంటే మాట్లాడిచేందు ఫ్రెండ్స్ తను నువ్వే మాట్లాడు. చెప్పు ఏమన్నా చెప్పు. మంత్రాలయం బాగుంది, నీట్ ఉంది అని చెప్పు.
మంత్రాలయం నీట్ ఉంది, బాగుంది, అందరూ పోయొచ్చినారు, అన్నం పోయొచ్చామే.
చెప్పు, నీట్గా మాట్లాడు. నువ్వేమేం కొనుక్కునేది, ఏమేం తినేది చెప్పు.
పెరుగు, ఇంకా దండ అంతే. గోరంట్ల చూపించుకోండి అంతే. ఇంకా గోరంట్లకు పండి అందరూ. గోరంట్లకు పంటే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎంత పడిందో చెప్పు రెండు చేతులకి.
20.
ఇటు చెప్పు, ఒక్కొక్క చేతికి ఎంత పడింది చెప్పు.
10, 10.
అట్ట బాగా నీట్ చెప్పు, తెలుగులో చెప్పు.
10, 10.
మాట్లాడు, నువ్వే మాట్లాడాలి. చెప్పిన పెట్టుకున్నా పోయి.
ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్?
ఎలా ఉంది? బాగుంది.
బాగున్నాయా ఫ్రెండ్స్?
చూడండి.
వరమల మధ్యన. పచ్చ పచ్చ పొలాల మధ్యన.
ఫ్రెండ్స్, రోడ్డు పక్కన ఆగిన ఎలా ఉన్నాయి ఉరుమళ్ళు? పచ్చటి ఉరుమళ్ళు అని వాగిన బ్రో. కొద్దిగా చూద్దాం ఈ అందాలు, ఉరుమళ్ళ అందాలని. ఒకసారి ఉరుమళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి చూసి చెప్పండి బ్రో. ఒకసారి చూపిస్తా ఉరుమళ్ళ అందాలు మొత్తము, ఒకసారి చూడండి. ఇలా ఉన్నాయి బ్రో ఉరుమళ్ళు మొత్తం. చాలా పచ్చగా, చాలా అందంగా, చాలా వ్యూ అంతా చాలా నీట్గా ఉన్నాయి. చాలా పురాతనమైన టెంపుల్ బ్రో. ఎంతగా అంటే మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చి కూడా ఈ లింగం దగ్గరికి ఒకసారి మీరు ఆ ఉసుకలింగాన్ని ఇలా టచ్ చేస్తే ఫుల్ వైబ్రేషన్ వస్తుంది. చాలా పవర్ఫుల్ టెంపుల్. అలాగే పక్కనే తుంగభద్ర నది ఉంది. నది చూపించు ఒకసారి. పక్కనే తుంగభద్ర నది. ఈ టెంపుల్ మీరు ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ టెంపుల్ని దర్శించుకోండి. ఒకసారి దర్శించుకున్న తర్వాత ఎలా ఉంటుందో అనేది మీకే తెలుస్తుంది. ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు దర్శించుకోవాలని నేను కోరుకుంటున్నా బ్రో. Thank you. చేసుకుంటుంటే తల్లి బిడ్డ మన సంగ నీట్గా కూర్చున్నారు. ఇంకా చందంటవా కొంచెం అలిగింది, అందుకోసం ఇంకా వీడియో దగ్గరికి, సెల్ దగ్గరికి వస్తుండలేదు.
అబ్బో, మన ధీరగాడు లేచినారు రా. మన గోపి ఒక్కడే ఉన్నాడు. మా మంత్రాలయం వచ్చేంత వరకు ఒక్కడే. అబ్బా, అబ్బా, అబ్బా. గోపి ఒక్కడే ఒక్కడే ఉన్నాడు. ఓకే బ్రో, ఇంటికైతే వచ్చేసినాం మనం. ఇంకా చిన్న మంచిగా ఆడు మన గోపి. అన్నం పెడతారా అంజి? ఆ? ఆ, పెట్టినారంట. ఓకే బ్రో, ఇంతటితో ఈ వీడియో మంచిగా ఉంటే ప్రతి ఒక్కరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి బ్రో. Thank you.